విశాఖ వైసీపీ పార్టీకి జిల్లా అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన పంచకర్ల రమేష్ బాబు. పంచకర్ల రమేష్ బాబు కామెంట్స్. ఏడాది కాలంగా ఎన్నో సమస్యలు సీఎం దృష్టికి తీసుకుని వెళ్లాలని ప్రయత్నించాను, కానీ వీలు కాలేదు. ప్రజా సమస్యలు క్రింది స్థాయిలో సమస్యలను తీర్చలేనప్పుడు ఈ పదవిలో ఉండటం, పార్టీ ఉండటం సమంజసం కాదని రాజీనామా చేస్తున్నాను. అధ్యక్షుడంటే స్వేచ్ఛాయుత పరిస్థితులు ఇవ్వలేదు. చాలా వరకు విమర్శించకపోవడమే నాకు రాదు. సామాజిక వర్గ మీటింగులు పెట్టొద్దని పార్టీ ఆదేశించింది. ఏ నియోజకవర్గంలోకి వెళ్లినా అక్కడ ఎమ్మెల్యేకి అనుకూలంగా సుబ్బారెడ్డి మాట్లాడతారు. నాకు సుబ్బారెడ్డికి ఏ విభేదం లేదు.
నా మీద నేనే జాలి పడుతూ రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రానికి మంచి చేసే మంచి చేసేవాళ్ళు బాగుండాలి అని కోరుకునే వ్యక్తిగా, మరి నేనైతే ఏమీ చేయలేనప్పుడు ఇంత ముఖ్యమైన పదవిలో ఉండటం కానీ పార్టీలో ఉండటం కానీ మంచిది కాదు. బాగా చేతనైన వాడు, చేయగలిగిన వాడిని మీరు ఆ ప్లేస్లో పెట్టుకోవటానికి అవకాశం కల్పిస్తూ, మరి నేను బాగా ఆలోచించాను. మీ ఇష్టం లేకుండా నేను పార్టీకి రాజీనామా చేసి పదవికి రాజీనామా చేస్తే అది నేను మనసు నొప్పించి నా పరిస్థితి, నాకు పార్టీలో ఉండే స్థానం కోసం కూడా ఆలోచించాను. అందుకని బాగా ఆలోచించిన మీదట పదవితో పాటు పార్టీలో కూడా ఉండకపోతేనే నేను మంచిదని చెప్పి నిర్ణయం చేసుకుని ఈరోజు పార్టీకి, ఈ పార్టీ ఇచ్చిన అధ్యక్ష బాధ్యతలకి రాజీనామా చేస్తూ ఉన్నానని చెప్పి తెలియజేస్తూ.